యాల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. యాల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లు దించెను, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లు దించెను, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు ఆ పన్న మాను చెట్టు మీద పంతమాడెనే. చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు ఆ పొన్నమాను చెట్టు మీద పంతమాడెనే. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, మాయిదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. కాళింది మడుగులోన కాలవం కాళింది మడుగులోన కలయువాడమ్మా, కాళింది మడుగులోన కలయువాడమ్మా, వీడు బాలుడు కాదమ్మా పెద్దవాడమ్మా, వీడు బాలుడు కాడమ్మా పెద్దవాడమ్మా. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. అమ్మలా ఇరువురి కమ్మని దీవెనా, అమ్మలా ఇరువురి కమ్మని దీవెనా, మనమందరము కోరేమా కోరేమా. యాల వచ్చెడమ్మ కృష్ణుడేల వచ్చెను.